మీరు కూడా చేస్తున్నారు నాతో కలిసి, అదే సంతృప్తి నాకు. ఇంకొక చోట మీరు 16 మాలలు శ్రద్ధగా సావధానంగా వింటూ జపం చేయండి, అది నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. గురువుకి అత్యంత సంతృప్తి కలిగించేది శిష్యుడిలో ఉన్నటువంటి ఎదుగుదల, నామం సంకీర్తన, నామ జపం పట్ల భక్తుడికి కలిగేటువంటి దృఢమైన విశ్వాసం, భక్తుడు నామ జపంలో సంకీర్తనలో పొందే ఆనందం చూసి గురువుకి చాలా ఆనందం వేస్తుంది. బాలాయిల పాయిలే తుమి పరమ పురుషార్థ, జీవిత లక్ష్యాన్ని సాధించావు నువ్వు. నాచో గావు భక్త సంగేకర సంకీర్తన. మా గురువు చాలా సంతృప్తి చెంది ఏం చెప్పారు? నాచో గావో భక్త సంగేకర సంకీర్తన కృష్ణనామ ఉపదేశి తార సర్వజన. ఇది 92వ ఆదిలీల 7వ అధ్యాయం 92వ శ్లోకం. నాచో గావో భక్త సంగేకర సంకీర్తన. నాచో అంటే నృత్యం చేయాలి. మనం నృత్యం చేయం కొన్నిసార్లు కదా. ఎందుకు చేయం? మంత్రం వినం కాబట్టి. కీర్తనలో ఉంటాము, మంత్రం వినం. ఇక్కడ ఏం చెప్పారు ముందు? మంత్ర స్వభావం ఏంటి? ఎవరైతే వింటారో శ్రద్ధగా వాళ్ళతో వాళ్ళని నవ్విస్తుంది, వాళ్ళతో నృత్యం చేపిస్తుంది, వాళ్ళని పిచ్చి వాళ్ళలాగా ఏడిపించే విధంగా చేస్తుంది. మనకి చేతులు కూడా ఎత్తం కనీసం. హరే కృష్ణ కీర్తనలో మంగళారతిలో చూడాలి, ఇంకా చేతులు ఎత్తాలంటే ఎత్తమన్నారని చెప్పి ఇట్లా ఎత్తుతారు సగం, ఇంకా కొంతమంది అయితే ఇట్లా ఎత్తుతారు. ఏమంటే చేతులు ఎత్తమన్నారు కృష్ణ నామం వింటే. నా గురుదేవుడు శ్రీమద్ భాగవతం నుండి ఒక శ్లోకాన్ని చెప్పారు. అది శ్రీమద్ భాగవత ఉపదేశ సారం. శ్రీమద్ భాగవతం యొక్క సారం అంటే ఒక శ్లోకం. ఏంటి ఆ శ్లోకం? హరే కృష్ణ. ఇంతకుముందు కూడా చెప్పుకొని ఉన్నాం కాదు. ఏవం సప్రియ నామ కీర్త్య జాతానురాగ ధృత చిత్తవచ్చి. దీని అర్థం ఏంటంటే భక్తుడు నిజంగా అభివృద్ధి సాధించిన వాడై తనకు ప్రియతముడైనట్టి భగవంతుని నామ ఉచ్చారణలో ఆనందమును పొందినప్పుడు కల్లోలితుడై బిగ్గరగా నామోచ్చారణం చేస్తాడు. అంతేకాకుండా కొన్నిసార్లు నవ్వుతాడు, కొన్నిసార్లు రోధిస్తాడు, కలవరపాటుకు గురి అవుతాడు. లోకమును పట్టించుకొనకుండా పిచ్చివాని వలె గానం చేస్తాడు.
నా గురుదేవుని ఈ మాటలను నేను దృఢంగా విశ్వసిస్తాను. అందుకే ఒంటరిగాను భక్తుల సాంగత్యంలోనూ నేను నిరంతరము కృష్ణనామ సంకీర్తనం చేస్తాను. ఆ కృష్ణనామం ఒక్కొక్కప్పుడు నాతో నృత్యగానములు చేయిస్తుంది. అందుకే నేను నృత్యగానములు చేస్తుంటాను. మహాప్రభు కీర్తన నృత్య గీత. ఏం చేస్తుంటారు గురువు? మహాప్రభు కీర్తన నృత్య గీత వాదిత్ర మాధ్యాన్ మనసు రసీనా. మహాప్రభు గౌరవిహిత కీర్తన, గౌరంగ మహాప్రభు ఇచ్చిన కీర్తన విధానాన్ని అనుసరిస్తూ కీర్తన, గానం, నృత్యం దీంట్లో దీన్ని ఆస్వాదిస్తుంటారు గురువు. గురువు ఆస్వాదించడమే కాదు, నృత్యగానములు చేయిస్తుంది. అందుకే నేను నృత్యగానములు చేస్తున్నాను. ప్రభావం చెప్తున్నారు. ఉద్దేశపూర్వకంగా నేను అది చేస్తున్నానని మీరు అనుకోవద్దు. అంటే నేను నృత్యము చేస్తున్నాను, నేను కావాలని నేను నృత్యం చేయాలని నేను చేయట్లేదు, నామమే నాతో నృత్యం చేపిస్తుంది. ఇంకో చోటు వస్తుంది, అక్కడ నృత్యం చేసేది ఎవరంటే మనసు. మనసుకు చెప్తున్నా, ఓ మనసా నృత్యం చేయి నువ్వు అంటే నామం వింటే మనసులో కలిగే ప్రభావం ఆనందం. ఆనందంతో నృత్యం చేస్తారు, బిగ్గరగా పాడతారు. అంటే రహస్యం ఏంటి ఇక్కడ? వినడం రహస్యం. ఇస్కాన్లో రహస్యం ఏమీ లేదు. హరే కృష్ణ మహామంత్రం బాగా వినటం తప్ప ఏ రహస్యం లేదు. దీనికి శ్రీల ప్రభుపాద హరిదాస్ ఠాకూరు ఉదాహరణ ఇస్తారు. హరిదాస్ ఠాకూరు హరే కృష్ణ మంత్రమే చేస్తున్నారు, మనం హరే కృష్ణ మంత్రమే చేస్తున్నాము. మరి ఆయన స్థాయి ఏంటి, మన స్థాయి ఏంటి? మంత్రం అయితే అదే, వేరే ఏం లేదు. అయితే ఆయన మంత్రం వినటంలో బాగా నిపుణత సాధించారు. మనకు ఆ నైపుణ్యం, మనకు ఆ నిపుణత వస్తుంది. గురుదేవుని మాటలపై విశ్వాసమును ఉంచక స్వతంత్రముగా వర్తించేవాడు ఏనాడును భగవన్నామ ఉచ్చారణకు అధికారమును పొందలేడు. ఇక్కడ చైతన్య మహాప్రభు ఆ విధంగా నృత్యం చేయడం, గానం చేయడం, కీర్తనలో పిచ్చెక్కిపోవడం రహస్యం ఏంటి? గురువు మీద విశ్వాసం. మా గురువు చెప్పారు హరే నామ ఇవ కేవలం, నేను చేశాను, తెలుస్తుంది అని.
భగవంతుడు మరియు గురుదేవుడు ఇరువురి యందు అకుంఠితమైన విశ్వాసం కలిగిన మహాత్ములకే వేదార్థము అప్రయత్నంగా వెల్లడవుతుంది. చైతన్య మహాప్రభు నృత్యం చేసినది, గానం చేసినది ఆధ్యాత్మిక జగత్ యొక్క హ్లాదిని శక్తి ప్రభావంతోనేనని తెలుసుకోవాలి. జగత్వంలో జపము, కీర్తన.